శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ఉగాది వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ vemulawada నియోజకవర్గం ప్రజలకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగు నూతన సంవత్సరాన్ని ఆనందోత్సాహాలతోటి సుఖ సంతోషాల మధ్య ప్రజలు జరుపుకోవాలన్నారు. ఉగాది పచ్చడిలాగే అందరి జీవితాలు కూడా షడ్రుచుల సంగమంగా మారాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ సంవత్సరం అన్ని రంగాల్లో పురోభివృద్ధి సాధించాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, రైతులు పాడి పంటలతో ఆనందంగా వర్ధిల్లాలన్నారు.
నమస్తే అమ్మ, బాగుందా? అమ్మాయి ఉరికేస్తా ఉంది. సీత టిఫిన్ చేయరా మీరు? వేడి వేడి దోశ చేయలేడా? తిన్నారా? రైట్, నాకు ఉంటే పోకపోతే ఇంకే నాకు పని ఉంది.
అయ్యగారు రండి.
చెయ్యరు.
పట్టుకోరు, మీరు పట్టుకోరు అయ్యగారు మధ్యలో.
Thank you,
ఇంకా చూడ. Okay.
thank you. Ugadi పండుగ పర్వ మంచిగా బాగుందా? కొంచెం ప్లేన్ తీసుకో. శ్రీ క్రోధీనామ తెలుగు సంవత్సరాది ఉగాది పండగ పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. గత సంవత్సర తీపి చేదు జ్ఞాపకాలను వదిలేస్తూ నూతనంగా తెలుగు సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆ పార్వతీ పరమేశ్వరుని, పేద ప్రజల కొంగు బంగారమైనటువంటి శ్రీ రాజరాజస్వామిని శ్రీ రాజరాజస్వామిని దర్శించుకొని ప్రజలకందరికీ కూడా మంచి జరగాలని, అమ్మవారి స్వామివారి ఆశీస్సులు నిండుగా ప్రజలకు అందాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆయుర్వేదంతో, ఐశ్వర్యంతో ముందుకు సాగాలని చెప్పని ఆ పార్వతీ పరమేశ్వరుని సందర్భంగా ప్రార్థిస్తూ ఉగాది పండగ పర్వదినం రోజునాడు ఇంటిల్లి పాది కూడా అంగరంగ వైభవంగా ఈ పండుగ జరుపుకునే క్రమంలో ఉగాది పచ్చడిని తీసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ పచ్చడిలో తీపి, చేదు, వగరు అన్ని కలకలిపి తీసుకునేటువంటిది. అంటే మన జీవితం కూడా అన్ని రకాలుగా సమస్యలున్నా ఎదుర్కొంటూ ముందుకు పోయేటువంటి క్రమంలో మరి మనకు ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంగా మరి తీపి ఉగాది పచ్చడి కూడా అనేక గ్రామాల్లో, అనేక ఇంటిల్లో కూడా ఉగాది పచ్చడి పంపిణీ చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి ఈ పర్వదిన సందర్భంగా అందరికీ మంచి జరగాలని చెప్పిన సందర్భంగా నేను ఆ భగవంతుణ్ణి, అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా లోక కళ్యాణం జరిగే విధంగా శాంతియుత వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతూ, మరోసారి ప్రజలందరూ కూడా ఉగాది పండగ పర్వదిన సందర్భంగా శ్రీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా ఆయా కుటుంబాలకు ఎలాంటి విఘ్నాలు తలెత్తకూడదని, ఎలాంటి ఆటంకాలు కూడా రాకుండా ప్రతి ఒక్క కుటుంబం ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా ప్రార్థిస్తా ఉన్నా. అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు ఉగాది పర్వదినం సందర్భంగా క్రోధీనామ సంవత్సరం రోజున శ్రీ చెన్నకేశవ మత్తడి పోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ ఉగాది పర్వదినం సందర్భంగా vemulawada పట్టణ ప్రజలకు అలాగే మా తోటి నాయకులకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. రైతులకు వర్షాలు సకాలంలో పడి పాడి పంటలు అభివృద్ధి చెందాలని, అలాగే మా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీ గెలవాలని తెలంగాణలో అమ్మవారిని ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. మరొకసారి vemulawada పట్టణ ప్రజలకు, కాన్స్టిట్యూన్సీ ప్రజలకు మా ఉగాది.